ధ్యానం చేసే వాళ్ళకి ముందు మేధస్సు షార్ప్గా అవుతుంది. ఏది విన్నా మన ఇంద్రియాలతో గ్రహించే శక్తి మేధస్సు వల్ల వస్తుంది. ఇప్పుడు ఎందుకు మీరు స్కూల్లో చూడండి, మాస్టర్ పాఠం అందరికీ ఒకలాగే చెప్తాడు. మరి కొంతమందికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, కొంతమంది ఫెయిల్ అయిపోతున్నారు. మరి ఎందుకు అలా ఉంది అంటే, మాస్టర్ చెప్పింది యాజ్ ఈజ్గా గ్రహించేవాడికి మేధస్సు ఉన్నట్టు, వాడికి ఇంకా పక్క చూపులు ఉండవు. గ్రహించేవాడికి వినాలనే ఉంటుంది, కానీ వాడికి అర్థం కాక ఎప్పుడు పక్కలో చూస్తాడు కాబట్టి ఫెయిల్ అయిపోతూ ఉంటాడు. ధ్యానంలో మనకొచ్చే మొట్టమొదటి లాభం మనకి మేధాశక్తి పెరుగుతుంది. మేధాశక్తి ఎట్లా పెరుగుతుంది అంటే, ఫస్ట్ మనకి లోని ఇన్నర్ ఆర్గాన్స్ అన్నీ కూడా శక్తివంతం అవుతాయి. ఉన్నాయన్నీ లోనే ఎక్కువ ఉన్నాయండి, బయటకే తక్కువ ఉన్నాయి. మనమేమో బయట చూసి మురిసిపోతాం. ఆ ఇన్నర్ వల్లే. ఇప్పుడు చూడండి, ఓ ఫ్యాక్టరీకి మిషన్ వల్లే డెకరేషన్లు ఉంటాయి. ఆఫీస్ డెకరేషన్ అంతా మిషన్లు బాగా తిరిగి ప్రోడక్ట్ బాగా చేసి బోల్డు డబ్బులు తెచ్చి పెడతారు. కానీ ప్రతి వాడు ఆడ ఆఫీస్ ఎంత బాగుందో అంటాడు, ఆడ మెషినరీ ఎంత గొప్పదో ఆలోచించడు. అలాగే మనం కూడా ఆకారాలను చూస్తాం, కానీ లోనున్న ఈ మిషనరీ, ఈ ఇండస్ట్రీ ఎంత షార్ప్గా పనిచేస్తుందో ఆలోచించం. కానీ ధ్యాన శక్తి వల్ల మనం విశ్వశక్తి తీసుకుంటాం కాబట్టి లోన ఉన్న ఇన్నర్ ఆర్గాన్స్ అన్నీ కూడా మేధస్సు షార్ప్గా అవడం వల్ల ఏదైనా గ్రహించే శక్తి. ఈ మన ఇంద్రియాల ద్వారా ఏం చేస్తున్నాం? కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతుంది, ఈ శరీరం పని చేస్తుంది, అన్నీ చాలా షార్ప్గా ఉంటాయండి మేధస్సు. ఇప్పుడు చూడండి, మనకి సరిగ్గా చిన్న మెదడులో పీనియల్ పిట్యూటరీ గ్లాండ్స్ ఉంటాయి కదా ఇక్కడ. మరి అవి రెండు దేన్ని చేస్తూ ఉంటాయి? జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆ రెండిటి వల్లే. ఇప్పుడు చిన్న మెదడు దెబ్బతిందనుకోండి, వాడికి జ్ఞాపక శక్తి అంటే ఎవరిని గుర్తించలేడు, మనిషి బ్యాలెన్స్గా ఉండలేడు. అందుకే పిల్లలకి ధ్యానం ఎందుకంటారంటే, వాళ్ళు చదువుకునేటప్పుడు ఏకాగ్రతగా వినాలి, విన్నది మర్చిపోకుండా ఉండాలి. అవి ఎందుకంటే చిన్న మెదడులో ఉన్న పీనియల్ పిట్యూటరీ గ్లాండ్స్ వల్ల. మరి దానికి బలంగా శక్తివంతంగా ఉంచాలి అంటే దానికి బోర్నవిటా హార్లిక్స్ ఇవ్వడానికి కుదరదు. ఆ విశ్వమయ ప్రాణశక్తి వల్ల అవి శక్తివంతం అవుతాయి.